పని వాడు చేసిండు ఎవరు చేయిందని ఇంక ఉండని ఎన్ని రోజులు ఉంటుందో. ఇప్పుడు భారత ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైన భారత రాష్ట్రపతి, the highest democratic position is a president of India. వీళ్ళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సామాజిక న్యాయం కల్పనలో భాగంగా వీళ్ళ ఓబీసీలకు ఏదైతే ప్రస్తుతం అమలు చేయబడుతున్న 29% స్థానే 42% అమలు చేయబడే విధంగా, అంటే ప్రస్తుతం అమలు చేయబడుతున్నది 29%, దాన్ని 42% అంటే పెంచబోయేది 13%. 42% అమలు చేయబడే విధంగా శాసనసభలో చట్టాన్ని ఆమోదింప చేసుకొని రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతికి ఆ బిల్లు ఆమోదం కొరకు పంపిస్తే దాదాపు 4 మాసాలు గడుస్తుంది, మనకు తెలిసిందే. ఒకవైపు ఏదైతుందో ఈ 42% రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం నాంచివేత ధోరణితోని మన రాష్ట్రంలో అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఏదైతున్నదో సెప్టెంబర్లోగా స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. మరి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యం కావడంతో మన కేంద్రంకి వెళ్ళి రావాల్సినటువంటి యొక్క గ్రాంట్ గ్రామీణ ప్రాంతానికి దాదాపు 1500 కోట్లు ఇప్పుడు నిలిచిపోయినాయి. ఇప్పుడు మనం తక్షణమే ఎన్నికలు నిర్వహింప చేయటం లోపల జాప్యమైనట్టయితే ఈ 1500 కోట్లు కూడా మనం నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతుందో ఎన్నికలు తక్షణమే నిర్వహింప చేయాలని చెప్పంటే తెలంగాణ రాష్ట్రం ఏదైతే సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఓబీసీలకు 42% రిజర్వేషన్ కల్పింప చేయాలని భావించిందో ఆ 40% రిజర్వేషన్ అమలుకి ఏదైతే ఆటంకం, ఇది గమనించి ఆటంకం, ఇప్పుడు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం 2018లో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసింది. 2018లో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసి స్థానిక సంస్థల రిజర్వేషన్ 50% మించకుండా స్థానిక సంస్థల్లో అది ఏ పదవే కానీ 50% మించకుండా అమలు చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేసింది. ఇప్పుడు ఈ 2018లో మార్పు చేయబడ్డట్టు ఒక పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగా మనం ఎన్నికలు నిర్వహింపజేస్తే స్థానిక సంస్థలు 50% రిజర్వేషన్ మించే అవకాశం లేదు. Let go within 50%. మనము 42% కల్పింప చేయాలని చెప్పని మనం భావించి బిల్లు ఆమోదింప చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి నివేదించాం. ఇప్పుడు 42% బీసీలకు, దళితులకు 15%, ఎస్సీలకు, ఎస్టీలకు 10%, అంటే 42 + 25 + 10, 67% అమలు చేయబడాలనంటే ఈ 50% సీలింగ్ మనకు అడ్డొస్తుంది. ఈ 50% సీలింగ్ అడ్డొస్తుంది. కాబట్టి ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా ఇది 2018లో పంచాయతీరాజ్ యాక్ట్ 50% మించకుండా రూపొందించిందో ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. ఆర్డినెన్స్ జారీ చేయాలని తలంచింది. ఆర్డినెన్స్ జారీ చేయాలని తలంచింది. ఆ ఆర్డినెన్స్ జారీ ప్రక్రియలో భాగంగా కొన్ని అంటున్నాను, జగిత్యాలు తీసుకో, ఏదైనా తీసుకో, అవకాశాలు ఎవరికి ఎక్కువ వస్తాయి? హిందూ ఓబీసీలకి ఎక్కువ వస్తాయి. నువ్వు ఎందుకు సమాజాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నావు అంటున్నాను. ఇలా ముస్లిం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి 4 + 1.8 5.8 అయితే హిందువులకు రాబోయేది 25 + 11.2. కొంచెం మీకు వివరించి చెప్తున్నాను బాబు నేను. మా పాత్రికేయ సోదరులు దయచేసి ఈ స్టాటిస్టిక్స్ అంటే ఇంత మైన్యూట్గా దాన్ని మీకేమైనా అనుమానాలు ఉంటే you can take clarification. 25 plus 11.2, 11.2 ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే 11.2 plus 1.8 13, 11.2 plus 1.8 13. అలా 1.8 ఏదైతుందో ముస్లిం బీసీ సామాజిక వెనుకబడతానని గురైన వల్ల పోతే, మిగిలిన 11.2 ఏదైతుందో హిందూ సామాజిక వెనుకబడతానికి గురైన వాళ్ళకి వస్తుంది. అంటే 25 ప్లస్ 11.2 ఎంత అవుతుంది? 36.2. అంటే ఇప్పుడు ఏంటంటే బయట 42 42 42 ఉనియాక ఇది 42 అనేది కొత్త గుట్టేది కాదురా నాయన. గతంలో అమలవుతున్న 29 స్థానే 42 వస్తుంది. క్యాచ్ అయిందా? 29 స్థానే 42 రాబోతున్నది. అంటే ఎంత పెరుగుతున్నది? 13 పెరుగుతున్నది. వీళ్ళు ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు అమలవుతున్నటువంటి రిజర్వేషన్ 29% అమలవుతుంది. ఈ 42తో ఏమవుతుంది? 13 అధికమైతుంది. ఇవాళ 42 కొత్తగా ఇత్తలేరు, ఉన్నదానికి 42 అదనంగా ఇత్తలేరు. మా మిత్రులు కూడా తెలవాలి, లెక్కలు చేసుకోండి మీరు. 40 42 అంటే మా వాళ్ళు అందరూ ఇదేదో నీయాగమో ఏదో కలిపి పెడుతున్నాం అని చెప్పి అనుకోకుండా, మీ హక్కు ఇది, మీ హక్కు అంటున్నా నేను. 29 ప్లస్ 13 42 అంటే 13 పెరుగుతున్నది. మళ్ళీ ఏ ఇందిరా సోని కేసు 50% అధిగమించొద్దని చెప్పని మీరు చెప్తారు కదా. ఉదాహరణ, ఆల్రెడీ ఆ 50% తెలంగాణ రాష్ట్రం అధిగమించింది. 29 ప్లస్ 15 ప్లస్ 10 ఎంత అవుతుంది? 29 ప్లస్ 15 ప్లస్ 10 54. 29 OBC, 15 SC, 10 ST ఎంత అవుతుందన్న? 54 అవుతున్నది. అంటే ఆల్రెడీ మీరు 50% సీలింగ్ క్రాస్ అయిందా లేదా? మీరు ఈడబ్ల్యూఎస్ 10 పక్కన పెట్టు, మోడీ గారు ఏదైతుందో అన్రిజర్వ్డ్ క్యాష్ కూడా ప్రత్యేకంగా 10% ఎబో 100% ఇచ్చారు, 10%. అది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో already we have cross 50%, already we have cross 50%, 54 అవుతున్నాం ఇక్కడ. ఇప్పుడు ఇందిరా స్వామి కేసులో కూడా ఏం పేర్కొన్నదని చెప్పానంటే, సాధారణ పరిస్థితులలో 50% మించకూడదు.
సాధారణ పరిస్థితుల్లో 50% మించకూడదు. But in exceptional circumstances where justification is there, in exceptional circumstances where justification is there, you can exceed, you can exceed అని కూడా పేర్కొంది ఇందిరా సోహాని కేసులో. కాబట్టే తెలంగాణ రాష్ట్రంలో 54 అమలవుతుంటే దాన్ని ఎవడు కూడా ప్రశ్నిస్తలేడు. తెలంగాణలో ఇవాళ 54 అమలవుతున్నా nobody is pointing it out. ఎందుకు దాన్ని పాయింట్అవుట్ చేస్తలేరు? జస్టిఫికేషన్ ఉన్నది కాబట్టి. ఇలా అమలవుతున్న 54 ఇంకా అదనంగా 13 తోడైతే 67 అవుతుంది కదా. ఈ 67 కూడా జస్టిఫికేషన్ ఉన్నది, ఈ 67 కూడా జస్టిఫికేషన్ ఉన్నది. దాన్ని కూడా ఎవరో ప్రశ్నిస్తున్నారని చెప్పి నేను భావించా, దాన్ని కూడా ఎవరైనా ప్రశ్నిస్తున్నారని చెప్పి నేను భావించా. ఎందుకంటే జస్టిఫికేషన్ ఇన్ it. ఇప్పుడు తమిళనాడు 69% అమలు చేస్తుంది. ప్రశ్నించకుండా 9th షెడ్యూల్లో చేస్తారు. ప్రశ్నించకుండా దురుద్దేశపూర్వకంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మైలేజ్ వస్తుందో, జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారికి ఎక్కడ మైలేజ్ వస్తుందో అని ఒక కుచిత బుద్ధితో ఎవరైనా ప్రశ్నిస్తే అటువంటి వాళ్ళని అదుపు చేస్తానికి ఇది 9th schedule చేర్చాలని చెప్పని ఇలా విజ్ఞప్తి నివేదిక. దయచేసి ఇప్పటికైనా we sincerely appeal to the President of India and the Union Home Minister. We sincerely appeal with utmost respect, with utmost respect to the President of India. నేను మాకు సమయం ఇవ్వకపోవడం మా ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి it's most unfortunate అని చెప్తూనే, మీరు ఇప్పటికైనా ఏదైతుందో ఆ 50% సీలింగ్ అనేది ఉందో గత ప్రభుత్వం 2018లో దాన్ని పొందుపరిచిందో దాన్ని సీలింగ్ తొలగించే విధంగా ఆర్డినెన్స్ మీ ముందుకు వచ్చింది. రాష్ట్ర గవర్నర్ మీకు నివేదించిండ్రు. దాని యథావిధిగా మీరు ఆమోదిస్తే మేము 42% రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించే అవకాశం మాకు లభిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి ఒక ఓబీసీలు బలహీన వర్గాలు, కులవృత్తులపై ఆధారపడేటువంటి ఒక వర్గం, వారికి ఏదైతే ఉందో స్థానిక సంస్థల్లో రేపు 42% రిజర్వేషన్తో ఎన్నికలు నిర్వహించుకునే అవకాశం. అదర్వైజ్ మాకు వచ్చే 1500 జాప్యం అయితే 1500 కోట్లు కోల్పోతుంది.
ఇలా రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది, ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. మీరు సెప్టెంబర్లోగా సర్పంచ్లకు ఎన్నికలు నిర్వహింపజేయాలన్నది. సెప్టెంబర్లోగా సర్పంచ్లు నిర్వహింపజేయాలన్నది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఏదైతుందో మీరు సర్పంచ్లకు తక్షణమే రాష్ట్ర అత్యున్నతమైన ఒక న్యాయస్థానం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దానికి అనుగుణంగా మీరు ఎన్నికలు నిర్వహింపచేయండి. భారత రాష్ట్రపతి కూడా with utmost respect to the honourable President of India, ఇలా తెలంగాణ రాష్ట్ర సామాజిక వెనుకబడతలకు గురవుతున్న వారికి ఏదైతుందో, వారి ప్రజాస్వామ్య హక్కులు కల్పింప చేయడానికి ఏదైతుందో, మీ వద్ద పెండింగ్లో బిల్స్ ఏదైతుందో ఆమోదింపజేయండి అని చెప్పని చేతులెత్తి వేడుకుంటున్నాను. ఆమోదింప చేయాలని చెప్పని చేతులెత్తి వేడుకుంటున్నాను.